మా అమ్మ చిన్నప్పుడు నన్ను వదిలేసి ఊరెళ్తేనే ఏడ్చేటండి, అలాంటిది లైఫ్ లాంగ్ వదిలేసి వెళ్ళిపోతున్నావు. ఏడుపు రాదా?
ఊరుకో ఊరుకో, ఏడోకు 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 ఏడోకు, ఊరుకో.
ఎవరు?
ఓదార్చడానికి తెచ్చుకున్నా.
ఎందుకు ఓదార్పు?
బ్రేకప్ అయిందిగా, బాధతో ఉంటానుగా, అందుకే ఓదార్పు.
ఎలా ఓదార్స్తుంది?
ఇలా
ఏహే వదులు.
నువ్వు వదిలేసి తను వదిలేసి ఎక్కడ పోవాలి? నేనేమైపోవాలి?
ఏ నువ్వు పక్కనుండు.
పక్కనే కదా ఉన్నా.
తన పక్కన కాదు, పక్కనుండు.
నీ పక్కన అయితే ఓకే.
ఏ తను దూరం ఉండమని చెప్పు.
నువ్వు ఎలాగో దూరంగా వెళ్ళిపోతున్నావుగా, తన్నైనా దగ్గర నువ్వు. సరే, తనకి నచ్చట్లేదు, కొంచెం ఒక్క 2 నిమిషాలు. 2 నిమిషాలా? నువ్వు తట్టుకోలేక బ్రేకప్ ఇచ్చినప్పుడు నేను బాధ తీర్చుకోవడానికి ఓదార్పు తెచ్చుకుంటే తప్పేంటి? ఏంటి, తను నా పక్కనుంటే నీకు నచ్చట్లేదు, అది కూడా బ్రేకప్ అయిన తర్వాత. కొన్ని క్షణాలు ఒక అమ్మాయి నా పక్కనుంటేనే నీకు నచ్చట్లేదు, నాతో లవ్లో ఉంటూ 2 ఏళ్లు వేరే వాడితో రిలేషన్షిప్లో ఉంటే నేను ఎలా రియాక్ట్ అవ్వాలి?
ఈ విషయం ప్రియా చెప్పిందా నీకు?
ఓ, ఈ విషయం తనకు కూడా తెలుసా? చెప్పనే లేదే. ఇప్పుడు నేనేం చేయాలి? నాకేం చేయాలనిపిస్తుందో తెలుసా? తిన్నగా ఇక్కడి నుంచి పోలీస్ స్టేషన్కి వెళ్ళి నీ మీద కంప్లైంట్ ఇవ్వాలనిపిస్తుంది.
కంప్లైంటా? ఎందుకు?
ఎందుకంటావేంటే, నాతో ఉంటూ నాతో తిరుగుతూ 2 ఏళ్లు వేరే వాడితో రిలేషన్షిప్లో ఉంటూ నన్ను మోసం చేసింది.
కంప్లైంట్ ఎందుకు? తన పాపాన్ని తనే పోతుందిలే.
నువ్వు నన్ను ఓదార్చడానికి వచ్చావా, తనకి సపోర్ట్ చేయడానికి వచ్చావా?
అంటే తన ఫ్యూచర్ పోతుంది కదా.
మరి నా ఫ్యూచరు పోయింది, పరువు పోయింది. అయినా నువ్వు కూడా లేడివే కదా, అందుకే తనకు సపోర్ట్ చేస్తున్నావు.
అది
అసలు ఎందుకు కంప్లైంట్ ఇవ్వకూడదు చెప్పు? మేము మోసం చేస్తే సీదా తీసుకెళ్లి జైల్లో వేస్తారు. అదే మీరు మోసం చేస్తే మేము కంప్లైంట్ ఇవ్వకూడదు, మిమ్మల్ని జైల్లో వేయకూడదు. అయినా ఈ మగ సమాజంలో మా మగాళ్ళకి సేఫ్టీయే లేదు. అందరూ మీకే సపోర్టు. మమ్మల్ని మేం కాపాడుకోలేక చచ్చిపోతున్నాం.
ఏంటి కంప్లైంట్ ఇస్తాననుకున్నావా? నేను నిన్ను ప్రేమించానే. ప్రేమించిన వాళ్ళని శిక్షించడం నాకు రాదు. అవును, మీ లవర్ బాగా డబ్బులున్నాడంట కదా, పెళ్ళి కూడా ఫిక్స్ అయిందంట. మీ అమ్మా నాన్నలకు చెప్పకుండా చేసుకుంటున్నారంట కదా. డబ్బులున్నోళ్ళు కదా, ఒప్పుకుంటారులే. మనుషులం కదా, డబ్బులు ఎక్కడుంటే అక్కడ ఉంటారు. అయినా ఈ మిడిల్ క్లాస్ వాడి దగ్గర క్లాస్ ఉండదు, మీకు ఆ క్లాసే కావాలి. అయినా నేనేం చేస్తాను, చికెన్ తీసుకొచ్చి కూర వండి పెడతాను. కానీ వాడు వండిన కూరనే ఆర్డర్ పెడతాడు. నేను పట్టు చీర కట్టించి ఇంట్లో పెడతాను, వాడు బికినీ వేసి బీచ్లో వదిలేస్తాడు. నా దగ్గర అడ్జస్ట్మెంట్ ఉంది, వాడి దగ్గర ఫ్రీడమ్ ఉంది. ఎవరికైనా ఫ్రీడమే కదా కావాలి. హే, నీదేం తప్పులేదులే, నాది మిడిల్ క్లాస్ కదా.